పేరోల్ నిధి సైట్లో అందరు డీడీఓలు కంపల్సరీగా ఈ నెల శాలరీ బిల్ అంటే జనవరి రెండు వేల ఇరవై ఐదు శాలరీ బిల్ చేసేటప్పుడు కంపల్సరీగా ఈ ప్రీ పేబిల్ యాక్టివిటీస్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి మూడు రకాల ప్రీ పేబిల్ యాక్టివిటీస్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ మూడింటిని ఏ విధంగా అప్డేట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. దీంట్లో ఫస్ట్ది వచ్చేసరికి update employee attendance and availed earned leave. ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఎవరైతే ఈఎల్ తీసుకుంటారో ఆ డేట్స్ని మనం ఈ ఫస్ట్ ఆప్షన్లో మనం అప్డేట్ చేస్తాము. ఈ సెకండ్ ఆప్షన్ వచ్చేసరికి కన్ఫర్మ్ ఎంప్లాయీ ఇన్సెంటివ్స్, అంటే ఎంప్లాయీకి సంబంధించి ఫ్యామిలీ ప్లానింగ్ అలవెన్స్ ఎవరైనా తీసుకుంటుంటే, లేదంటే హైయర్ క్వాలిఫికేషన్ ఎవరైనా తీసుకుంటుంటే వాటికి సంబంధించి వివరాలు అప్డేట్ చేయాలి. అదేవిధంగా ఎవరైనా ఎంప్లాయీ కనుక ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే దానికి సంబంధించి కూడా వివరాలను అప్డేట్ చేస్తాం ఈ సెకండ్ ఆప్షన్లో. ఈ థర్డ్ ఆప్షన్ వచ్చేసరికి submit E L opening balance as on first January రెండు వేల ఇరవై ఐదు, అంటే జనవరి రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్న ఉన్న ఈఎల్ ఓపెనింగ్ బ్యాలెన్స్ని మనం ఈ థర్డ్ ఆప్షన్లో అప్డేట్ చేస్తాం. కంపల్సరీగా అందరు ఉద్యోగుల యొక్క ఎస్ఆర్లను ఈ ఈఎల్ అకౌంట్ని అప్డేట్ చేయాలి. అలా అప్డేట్ చేసి ఫస్ట్ జనవరి రెండు వేల ఇరవై ఐదున ఎంత బ్యాలెన్స్ ఉందనేది మనం ఈ థర్డ్ ఆప్షన్లో అప్డేట్ అనేది చేస్తాం. ఇప్పుడు ఈ వీడియోలో ఈ మూడింటిని ఏ విధంగా అప్డేట్ చేయాలని చూద్దాం. ముందుగా దీంట్లో ఈ సెకండ్ ఆప్షన్ చూద్దాం. ఈ సెకండ్ ఆప్షన్ చూసిన తర్వాత థర్డ్ ఆప్షన్ చూద్దాం, తర్వాత ఫస్ట్ ఆప్షన్ చూద్దాం. ఈ సెకండ్ ఆప్షన్లో ఇందాక చెప్పే కదా ఎంప్లాయీ ఇన్సెంటివ్స్, అదేవిధంగా ఎంప్లాయీ ఎక్స్ సర్వీస్ మెన్ కాదా అనేది ఏ విధంగా అప్డేట్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. దాని కొరకు ఇక్కడ యాక్షన్ కింద క్లిక్ here ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. అసలు మనకి ఈ ప్రీ పేబుల్ యాక్టివిటీస్ అనేవి మనకి ఎక్కడ చూపిస్తాయంటే మనం నిధి సైట్లో ముందుగా లాగిన్ అవుతాము. లాగిన్ అవడానికి Nidhi dot A P C F S S dot I N site open చేస్తాము. తర్వాత ఇక్కడ లాగిన్ అంటే యూజర్ ఐడి పాస్వర్డ్ అనేవి డీడీ గారి యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేసేసి మనం ఈ నిధి సైట్లోకి లాగిన్ అయిపోతాం. ఇలా నిధి సైట్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ హెచ్ఆర్ అండ్ పేరోల్ ఉంది కదా, అంటే మనం శాలరీ బిల్ సబ్మిట్ చేస్తాం కదా ఈ హెచ్ఆర్ అండ్ పేరోల్ ఆప్షన్లో దీంట్లోకి వస్తాము. తర్వాత పే బిల్ సబ్మిషన్లో రెగ్యులర్ పే బిల్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేస్తాం. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదు శాలరీ బిల్ చేసుకోవడానికి మనకి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మనం D D O code head of account select చేసేసి గెట్ డేటా మీద క్లిక్ చేస్తాం కదా. ఇలా క్లిక్ చేస్తే అప్పుడు మనకి ఈ ప్రీ పేబిల్ యాక్టివిటీస్ అనేవి ఇక్కడ మనకి చూపిస్తాయి అనమాట. అంటే మనం ఈ మూడు యాక్టివిటీస్ని కంపల్సరీగా సబ్మిట్ చేయాలి. ఇలా సబ్మిట్ చేస్తేనే మనం జనవరి రెండు వేల ఇరవై ఐదు శాలరీ బిల్లుని మనం ఆన్లైన్లో ఈ నిధి పోర్టల్లో మనం సబ్మిట్ చేయగలం. కాబట్టి ముందుగా మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది సెకండ్ ఆప్షన్, తర్వాత థర్డ్ది. థర్డ్ది అయిపోయిన తర్వాత అప్పుడు ఫస్ట్ చేయాలి, అప్పుడు మనకి క్లారిటీగా ఉంటుంది. కాబట్టి ముందుగా మనం ఈ సెకండ్ ఆప్షన్ ఓపెన్ చేయడానికి దానికి ఎదురుగా క్లిక్ here ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి.
దాని మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. దీంట్లో ఇక్కడ మనం D D O code, head of account select చేసుకొని గెట్ ఎంప్లాయీ డేటా మీద క్లిక్ చేస్తాము. ఇలా గెట్ ఎంప్లాయీస్ డేటా మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఆ డీడీఓ పరిధిలో ఉన్న ఎంప్లాయీస్ యొక్క వివరాలు ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఇక్కడ మనకి చివరిలో is family planning incentive applicable, అదేవిధంగా హైయర్ క్వాలిఫికేషన్ ఇన్సెంటివ్ అప్లికబుల్ అని చెప్పేసి ఇక్కడ మనకి రెండు ఉంటాయి. అదేవిధంగా మూడోది is ex service man. ఈ మూడింటిని మనం అప్డేట్ చేయాలి. ఈ మూడింటిని అప్డేట్ చేయడానికి దానికి ఎదురుగా ఎడిట్ ఉంది కదా, ఈ ఎడిట్ మీద క్లిక్ చేయండి. ఈ ఎడిట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకు రెండు రకాల ఆప్షన్స్ వస్తాయి, incentive details, ex service man details. ఈ ఇన్సెంటివ్ డీటెయిల్స్లో మనం ఫ్యామిలీ ప్లానింగ్, అదేవిధంగా హైయర్ క్వాలిఫికేషన్, ఈ రెండింటిని మనం ఇక్కడ అప్డేట్ చేస్తాం. అదే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వచ్చేసరికి ఈ సెకండ్ ఆప్షన్లో అప్డేట్ చేస్తాం. కాబట్టి ముందుగా మనం ఫ్యామిలీ ప్లానింగ్ ఇక్కడ ఈ ఎంప్లాయీ కనుక ఈ ఫ్యామిలీ ప్లానింగ్ అలవెన్స్ అనేది తీసుకుంటుంటే అప్పుడు మనం ఎస్ అని చెప్పేస్తాము. ఇలా ఎస్ అని చెప్పేస్తే దానికి సంబంధించి ఆ ఇన్సెంటివ్కి సంబంధించి ఇక్కడ మనకి కొన్ని రకాల ఇక్కడ డేటా అడుగుతుంది. కంపల్సరీగా ఈ డేటాని మనం ఫిల్ చేయాలి. దీంట్లో family planning operation undergone date, ఎప్పుడైతే ఈ ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ తీసుకున్నారో ఆ డేట్ ఇస్తారు. Next date of sanctioned incentives family planning, అంటే ఈ ఫ్యామిలీ ప్లానింగ్కి సంబంధించి శాంక్షన్ డేటు ఇక్కడ ఇవ్వాలి. అంటే ఈ వివరాలన్నీ కూడా ఎస్ఆర్లో ఉంటాయి, కంపల్సరీగా ఉంటాయి. ఆ ఎస్ఆర్లో చూసి మనం ఈ వివరాలను అప్డేట్ చేయవచ్చు. From which month and year incentives was drawn F P, ఎప్పటి నుంచి అయితే ఆ ఫ్యామిలీ ప్లానింగ్ తీసుకుంటున్నారో ఇక్కడ మనం డేట్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. అంటే ఇక్కడ ప్రెజెంట్ ఇయర్ ఇచ్చారు, తర్వాత మంత్ని సెలెక్ట్ చేసుకుంటాం. ఈ విధంగా మంత్ ఇయర్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేస్తాము. నెక్స్ట్ శాంక్షన్ అమౌంట్, ఎంత అమౌంట్ అయింది పర్ మంత్ శాంక్షన్ అయిందో ఆ శాంక్షన్ అమౌంట్ని ఇక్కడ ఇస్తారు. నెక్స్ట్ దానికి సంబంధించి శాంక్షన్ ఆర్డర్ని ఇక్కడ మనకి అప్లోడ్ చేయమన్నారు. ఇక్కడ బ్రౌజ్ ఇచ్చారు, దీని మీద క్లిక్ చేసేసి ఈ శాంక్షన్ ఆర్డర్ని కూడా మనం కంపల్సరీగా అప్లోడ్ చేయాలి. దీనికి స్టార్ మార్క్ ఇచ్చారు. అదేవిధంగా copy of the service register, ఆ సర్వీస్ రిజిస్టర్లో ఈ ఫ్యామిలీ ప్లానింగ్కి సంబంధించి ఎంట్రీ ఉంటుంది కదా, ఆ ఎంట్రీ కాపీని కూడా ఇక్కడ మనం కంపల్సరీగా అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఈ శాంక్షన్ ఆర్డర్ అనేది మనకి ఎస్ఆర్లో ఉంటే సేమ్ దానినే ఇక్కడ మనం అప్డేట్ అనేది అంటే ఇక్కడ దీంట్లో మనం అప్లోడ్ అనేది చేయవచ్చు. లేదు స్పెషల్గా శాంక్షన్ ఆర్డర్ అనేది ఒక కాపీ ఉంటే దానినైనా అప్డేట్ అనేది చేయవచ్చు. ఒకవేళ ఈ ఫ్యామిలీ ప్లానింగ్ అనేది అప్లికబుల్ కాదనుకోండి ఈ ఎంప్లాయ్కి, అప్పుడు నో అని చెప్పి ఇచ్చేసేయండి, ఇంకా ఏ వివరాలు అడగదు. అదేవిధంగా హైయర్ క్వాలిఫికేషన్ సంబంధించి కూడా సేమ్ ఇదే విధంగా అప్లికబుల్ అయితే ఎస్ అని ఇస్తారు. నెక్స్ట్ దీంట్లో ఈ హైయర్ క్వాలిఫికేషన్ ఎప్పుడైతే అర్హత పొందారో ఆ హైయర్ క్వాలిఫికేషన్ ఆ డేట్ని ఇక్కడ ఇస్తారో. ఇక్కడ డేట్, మంత్, ఇయర్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ అదేవిధంగా ఆ ఇన్సెంటివ్ అంటే హైయర్ క్వాలిఫికేషన్ సంబంధించి ఇన్సెంటివ్ ఎప్పుడైతే శాంక్షన్ అయిందో ఆ డేట్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఏ నెల నుంచి అయితే ఈ హైయర్ క్వాలిఫికేషన్ సంబంధించి ఇన్సెంటివ్ తీసుకుంటారో ఆ మంత్, ఇయర్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎంత అమౌంట్ అయితే శాంక్షన్ అయిందో ఇక్కడ ఈ శాంక్షన్ అమౌంట్ వద్దిస్తారు. నెక్స్ట్ ఇందాక చెప్పినట్లుగానే శాంక్షన్ ఆర్డర్ని ఇక్కడ బ్రౌజ్ మీద క్లిక్ చేసేసి ఇక్కడ మనం అప్లోడ్ చేస్తాము. అదేవిధంగా ఎస్ఆర్ కాపీ ఆ పేజీని కూడా ఇక్కడ మనం బ్రౌజ్ మీద క్లిక్ చేసేసి అప్లోడ్ అనేది చేస్తాము. దీంట్లో కూడా అంతే, ఈ శాంక్షన్ ఆర్డర్ అనేది ఎస్ఆర్లోనే రాశారనుకోండి, అప్పుడు ఆ ఎస్ఆర్లో ఆ కాపీని అప్లోడ్ చేయవచ్చు. లేదంటే స్పెషల్గా ఒక పేజీ ఉంటే ఆ శాంక్షన్ ఆర్డర్నైనా సరే ఇక్కడ మనం అప్లోడ్ అనేది చేయవచ్చు. ఒకవేళ ఈ ఎంప్లాయ్ కనుక ఈ హైయర్ క్వాలిఫికేషన్ అనేది అప్లికబుల్ కాలేదనుకోండి, నో అని చెప్పి ఇచ్చేసేయండి. ఇలా ఇచ్చేసేసి ఫైనల్గా సేవ్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడు ఈ ఇన్సెంటివ్ డీటెయిల్స్ అనేవి అప్డేట్ అవుతాయి. అదేవిధంగా దీంట్లోనే second option ex service man details, ఇది కూడా అంతే అనమాట. ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎస్ఆర్ను అడుగుతుంది. ఇక్కడ ఎస్ అని చెప్పి ఇచ్చామంటే అప్పుడు దానికి సంబంధించి ఇక్కడ వివరాలు ఇక్కడ అడుగుతుంది. ఈ ఆర్మ్డ్ ఫోర్సెస్లో ఆ డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ని ఇక్కడ టైప్ చేస్తా సెలెక్ట్ చేస్తాము. Next date of discharge from armed forces, ఈ ఆర్మ్డ్ ఫోర్సెస్ నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చారో ఆ డిశ్చార్జ్ డేట్ని ఇక్కడ సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ last pay drawn in armed forces, లాస్ట్గా ఎంత పే అయితే డ్రాన్ చేశారో ఆ పే అమౌంట్ని ఇక్కడ మనం టైప్ చేయాలి. అదేవిధంగా పోస్ట్ ఆఫ్ ఇనీషియల్ అపాయింట్మెంట్, వారు ఏ పోస్టులోకైతే ఇనీషియల్గా అపాయింట్ అయ్యారో ఆ పోస్ట్ని ఇక్కడ సెలెక్ట్ చేయాలి. తర్వాత స్కేల్ అట్ ఇనిషియల్ అపాయింట్మెంట్ వద్ద ఆ ఇనిషియల్ అపాయింట్మెంట్లో ఎంత స్కేల్ అయితే ఉందో ఆ స్కేల్ ఇక్కడ మనం సెలెక్ట్ చేస్తాము. Next date of initial appointment అంటే ఆ అపాయింట్మెంట్ డేట్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేస్తాము. ఈ కింద వచ్చేసరికి అపాయింట్మెంట్ వివరాలు, ఈ పైనవి వచ్చేసరికి వారికి ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి పాత వివరాలను ఇక్కడ మనం అప్డేట్ చేస్తాం. ఈ విధంగా ఇచ్చేసేసి సేవ్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే ఈ వివరాలు అనేవి సేవ్ అవుతాయి. ఒకవేళ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కాకపోతే నో అని చెప్పి ఇచ్చేసేసి సేవ్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే ఈ వివరాలు అనేవి అప్డేట్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఉద్యోగికి సంబంధించి incentive details, ex service man డీటెయిల్స్ను ఈ విధంగా మనం అప్డేట్ అనేది చేస్తాం. ఇంకా నెక్స్ట్ ఈ మూడో option submit employees E L account balance as on first January రెండు వేల ఇరవై ఐదు, అంటే జనవరి రెండు వేల ఇరవై ఐదున ఎంప్లాయీస్కి ఉన్న ఈఎల్ బ్యాలెన్స్ని, ఓపెనింగ్ బ్యాలెన్స్ని ఈ థర్డ్ ఆప్షన్లో ఇస్తాము. దాని కొరకు క్లిక్ here మీద క్లిక్ చేయండి, యాక్షన్ కింద ఉన్న. నెక్స్ట్ ఇక్కడ మనం డీడో కోడ్ని సెలెక్ట్ చేస్తాము. ఇక్కడ ఆల్రెడీ దీనికి సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బ్యాలెన్స్ ఫస్ట్ జనవరి రెండు వేల ఇరవై ఐదున ఉన్నదాన్ని ఇవ్వండి అని చెప్పి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం డీడో కోడ్ని సెలెక్ట్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఆ డీడో పరిధిలో ఉన్న ఉద్యోగులందరూ ఇక్కడ మనకి కనిపిస్తారు. ఇక్కడ ప్రతి ఉద్యోగికి సంబంధించి ఈఎల్ ఓపెనింగ్ బ్యాలెన్స్ని కంపల్సరీగా ఇక్కడ మనం అప్డేట్ అనేది చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫ్యూచర్లో సరెండర్ లీవ్స్ని మనం క్లెయిమ్ చేయాలన్నా సరే ఈ ఓపెనింగ్ బ్యాలెన్స్లో నుంచి ఆ ఈఎల్ అకౌంట్ అనేది కట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా అందరు ఉద్యోగులకు సంబంధించి ఇక్కడ కరెక్ట్గా ఈ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఏముండే, ఈ ఓపెనింగ్ బ్యాలెన్స్ కరెక్ట్గా రావాలంటే కంపల్సరీగా అందరు ఉద్యోగుల యొక్క ఎస్ఆర్లోనే కంపల్సరీగా అప్డేట్ అనేది చేయాలి. పేజీని కూడా ఇక్కడ స్కాన్ చేసిన దాన్ని ఇక్కడ ఆ స్కాన్ కాపీని ఇక్కడ అప్లోడ్ చేయమన్నారు కాబట్టి ఆ స్కాన్ కాపీని కూడా ఇక్కడ మనం బ్రౌజ్ మీద క్లిక్ చేసేసి అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అప్లోడ్ చేసేటప్పుడు ఆ ఫైల్ సైజ్ అనేది వన్ ఎంబీ లోపు మాత్రమే ఉండాలి. వన్ ఎంబీ దాటితే మాత్రం ఆ ఫైల్ అనేది యాక్సెప్ట్ అవ్వదు, అంటే తీసుకోదనమాట. ఈ విధంగా ప్రతి ఎంప్లాయీకి ఈఎల్ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఈ స్కాన్డ్ కాపీని అప్లోడ్ చేసి సేవ్ మీద క్లిక్ చేస్తే ఈ వివరాలు అనేవి సేవ్ అవుతాయి. ఈ విధంగా ప్రతి ఉద్యోగికి చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే కన్ఫర్మ్ విత్ ఈ సైన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు డీడో గారికి ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఇచ్చేసేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మనం వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేస్తామో నెక్స్ట్ ఏమవుతుందంటే ఈ సైన్కి ప్రొసీడ్ అవుతుంది. అంటే ఆధార్ వివరాలు అడుగుతుంది. ఇక్కడ డీడో గారి యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చేసేసి నెక్స్ట్ ఆధార్ ఓటీపీ కొరకు ట్రై చేయాలన్నమాట. అప్పుడు ఆధార్ ఓటీపీ రాగానే ఇక్కడ ఎంటర్ ఆధార్ ఓటీపీ వద్ద ఈ ఆధార్ ఓటీపీని ఇచ్చేసేసి ఈ ఈ సైన్ కూడా కన్ఫర్మ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇలా ఈ సైన్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది అనుకోండి, అప్పుడు దానిని మనం చెక్ చేసుకోవడానికి అప్రూవల్ లిస్టులోకి వెళ్ళండి. అప్రూవల్ లిస్టులో ఈ సైన్ అయిపోయిన తర్వాత ఆ ఈ సైన్ డాక్యుమెంట్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు పీడిఎఫ్లోకి. సక్సెస్ అయిందా, ఎంతమంది ఉద్యోగులకి అయింది లేనిది అనేది కూడా మనం అప్రూవల్ లిస్ట్లో చెక్ చేసుకోవచ్చు. దాని కొరకు అప్రూవల్ లిస్ట్ మీద క్లిక్ చేయాలి. ఈ అప్రూవల్ లిస్ట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనం ఎన్నిసార్లు అయితే ఈ సైన్ చేస్తామో అన్ని నెంబర్స్ ఇక్కడ జనరేట్ అవుతాయి. అంటే ఎంతమంది ఉద్యోగులకి మనం ఈ సైన్ చేసాము, ఆ డాక్యుమెంట్లో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు అనేది ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ ఎంప్లాయీస్లో ఇక్కడ మనకి కనిపిస్తుంది. అదేవిధంగా స్టేటస్ కూడా ఈ సైన్ కంప్లీట్ అయిందో లేదో కూడా మనం చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆ ఈ సైన్ డాక్యుమెంట్ని మనం పీడిఎఫ్లోకి డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ డౌన్లోడ్ సింబల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసి ఆ ఈ సైన్డ్ ఫైల్ని మనం పీడిఎఫ్లోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ ఈ సైన్డ్ డాక్యుమెంట్లో ప్రతి ఉద్యోగి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి ఉంటుంది, ఎంప్లాయీ నేమ్ ఉంటుంది, అదేవిధంగా ఆ ఎంప్లాయీకి ఈఎల్ బ్యాలెన్స్ ఎంత ఉంది యాజ్ ఆన్ రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్ జనవరి అనేది ఇక్కడ మనకి క్లారిటీగా ఈ సైన్ డాక్యుమెంట్లో మనకి కనిపిస్తుంది. ఈ విధంగా మనకి ఈ సైన్ అనేది అయిపోయిన తర్వాత ఆ ఈ సైన్ డాక్యుమెంట్ని అప్రూవల్ లిస్టులోకి వెళ్ళిపోయి మనం ఎంతమంది ఉద్యోగులకి అయింది, ఇంకా పెండింగ్ ఎంతమంది ఉన్నారు, ఆ ఈ సైన్ డాక్యుమెంట్ని కూడా మనం అప్రూవల్ లిస్టులోకి వెళ్ళిపోయి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇంకో ఆప్షను ఇదేంటంటే సీరియల్ నెంబర్ వన్లో ఉంది కదా, update employee attendance and availed earned leave particulars. దీని కొరకు దీనికి ఎదురుగా ఉన్న క్లిక్ here ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. అంటే మనం థర్డ్ ఆప్షన్లో ఏం చేసామంటే జనవరి రెండు వేల ఇరవై ఐదు ఒకటో తారీఖున ఉన్న ఓపెనింగ్ బ్యాలెన్స్ ఇచ్చాం ఈఎల్స్. మరి దాని తర్వాత ఎవరైనా ఈఎల్స్ ఎవరైనా పెట్టారనుకోండి, వాటిని అప్డేట్ చేయడానికి ఈ ఫస్ట్ ఆప్షన్ ఉపయోగిస్తాం. అందుకని నేను ఇది చివరిలో చెప్పాను. దాని కొరకు దీనికి ఎదురుగా ఉన్న క్లిక్ here మీద క్లిక్ చేయండి ఈ ఫస్ట్ ఆప్షన్ని అప్డేట్ చేయడానికి. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం D D O code head of account select చేసేసి జనరేట్ అటెండెన్స్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే మనం సెలెక్ట్ చేసిన ఆ హెడ్ ఆఫ్ అకౌంట్ పరిధిలో ఉన్న ఉద్యోగులందరూ ఇక్కడ మనకు కనిపిస్తారు, ఆ డీడీఓ కింద ఉన్న ఉద్యోగులందరూ. నెక్స్ట్ ఇక్కడ మనం అప్డేట్ చేస్తుంది ఏంటంటే ఇక్కడ ఉద్యోగుల వివరాలు వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ చివరిలో ఎనీ ఎర్నల్ లీవ్ అవైల్డ్, ఇక్కడ డిఫాల్ట్గా అందరు ఉద్యోగులకి సిస్టము ఆటోమేటిక్గా నో అని చెప్పి ఇచ్చేస్తుంది.
ఇదేంటంటే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఎవరైనా సరే ఈఎల్ ఎన్ఎల్ లీవ్స్ ఎవరైనా అవైల్ చేసుకొని ఉన్నట్లయితే, అంటే యూజ్ చేసుకొని ఉన్నట్లయితే ఆ వివరాలని ఈ ఆప్షన్లో మనం అప్డేట్ చేస్తాము. అప్డేట్ చేయడానికి ఎవరైనా యూజ్ చేసుకున్నారని ఉంటే, అంటే ఎవరైనా యూజ్ చేసుకుంటే అప్పుడు ఎస్ అని చెప్పి ఇవ్వాలి. ఇలా ఎస్ అని చెప్పి క్లిక్ చేసిన తర్వాత మాత్రమే మనకి ఇక్కడ మనకు చూపిస్తుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఆ డేట్స్ని ఇక్కడ మనం అప్డేట్ చేయడానికి యాడ్ రో ఉంది కదా, ఈ యాడ్ రో మీద క్లిక్ చేయండి. అప్పుడు లీవ్ టైప్ వద్ద ఇక్కడ ఈఎల్ అని చెప్పి మనం సెలెక్ట్ చేయాలి. Next from date to date, ఇక్కడ జనవరి ఒకటి నుంచి జనవరి పదిహేనవ తారీఖు వరకు ఎవరైనా ఫిఫ్టీన్ డేస్ లీవ్ ఎన్కాష్మెంట్ చేసుకున్నారనుకోండి, అప్పుడు మనం ఈ విధంగా డేట్స్ని సెలెక్ట్ చేయాలి. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ మరలా మనం సేవ్ మీద క్లిక్ చేయండి. ఒకవేళ ఎవరైనా సరే ఇంకా ఇంకో రో యాడ్ చేయాలనుకోండి, అప్పుడు యాడ్ రో మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ ఇంకో రో వస్తుంది. ఒకవేళ దీనిని మనం డిలీట్ చేయాలంటే ఇక్కడ మైనస్ వస్తుంది, దీని మీద క్లిక్ చేసేసి ఈ రోని మనం తీసేయవచ్చు. ఈ విధంగా ఏ ఉద్యోగులైతే జనవరి ఒకటి రెండు వేల ఇరవై తర్వాత ఈ ఎన్ఎల్ లీవ్ని యూజ్ చేసుకున్నారో వారికి మాత్రమే ఇక్కడ మనం వివరాలని అప్డేట్ చేస్తాము. అప్డేట్ చేయడానికి ఎస్ మీద క్లిక్ చేస్తాం. ఇంకా మిగతా వారందరికీ డిఫాల్ట్గా నో ఉంచేసేయండి. మనం ఏం చేయాలంటే సేవ్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు అందరు ఉద్యోగులకు సంబంధించి ఈ వివరాలు అనేవి ఒకసారి అప్డేట్ అవుతాయి. కాబట్టి ఈ విధంగా ఈ నిధి సైట్లో ఈ మూడు రకాల యాక్టివిటీస్ని మనం ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదు శాలరీ బిల్ చేసేటప్పుడు కంపల్సరీగా అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది.